ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఒక్కొక్కసారి నేను చెప్పే సందేశాలను కానీ నేను చెప్పే మాటలను కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తూ నన్ను అవమానిస్తున్నావు తల్లి. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ నీకు మరొక అవకాశం అనేది ఇస్తున్నాను. ఇది నేను నీకు ఇవ్వబోయే ఆఖరి అవకాశం, ఒక్కసారి విను తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం రోజు కూడా అండి బాబా సందేశాలను వింటూ ఉన్నాం. ఎన్నో రకాల మంచి మంచి విషయాలను కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కానీ ఒక్కొక్కసారి బాబా పంపించే సందేశాలని నిర్లక్ష్యం చేసే చేసే సమయాలు అనేవి కూడా కొన్ని ఉంటాయండి. అది ఒక్కొక్కసారి మనం పట్టించుకోకుండా, సరిగ్గా టైం లేక ఏదో ఒక రకంగా కొంతమంది అయితే ఆ సరే తర్వాత చూద్దాంలే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగా నిజంగా అండి, ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, ఇంటికి ఎవరైనా సరే పెద్ద మనుషులు వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు? అమ్మ పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళని పలకరించు, ఆ రండి కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, భోంచేస్తారా అని మాట్లాడాలి. అప్పుడు వాళ్ళకి మనం ఒక అటెన్షన్ అంటే వాళ్ళని పట్టించుకొని వాళ్ళ కోసం కొంత టైం స్పెండ్ చేసినప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, అలాగే బాబా చెప్పే మాటలు కూడా అండి మనం ఆలకించడంలో, ఆలకించితే మాత్రమే మనకి నిజంగా మనం అది ఫాలో చేయడం అనేది నెక్స్ట్ స్టెప్ అండి. ఆలకించేటప్పుడే మనలో ఒక మంచి ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలా ఆలకించగలిగితే నిజంగా బాబా కూడా సంతోషిస్తారండి. ఎందువల్లనంటే మనం వెంటనే అది అమల్లోకి తీసుకురాలేకపోయినా సరే సమయం వచ్చినప్పుడు మనకి ఆలోచిస్తాం, బాబా పలానా టైంలో మనకి ఇలాంటి ఒక సందేశాన్ని మనం విన్నాం, ఇది కల కరెక్ట్గా ఫాలో చేస్తే బాగుంటుంది కదా అని సమయం వచ్చినప్పుడైనా సరే అది ఫాలో చేయడానికి, అనుసరించడానికి మనం ప్రయత్నిస్తాం. అలాగే అనుసరించిన ఒక భక్తురాలి కథ ఈరోజు తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఒక ఆవిడండి, ఆవిడకి దగ్గర దగ్గర ఒక నలభై ఐదేళ్ల నుంచి యాభై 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 ఐదు లోపు ఉంటాయి. ఆ ఊర్లో ఆవిడ ఆకుకూరలు అమ్ముకుంటూ ఉందండి. అమ్ముకుంటున్నప్పుడు అలాగా రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు కొనేవాళ్ళు కొంటూ ఉంటారు, లేదంటే ఇంటింటికి వెళ్ళి కూడా అమ్ముతూ ఉంటారు. అలా అమ్ముతూ ఉన్నప్పుడు ఒక ఒక ఆవిడ ఇంటికి వచ్చిందండి. వచ్చినప్పుడు ఆవిడ అడుగుతుందనమాట, బేరం అడుగుతుంది. ఇట్లాగా ఎంతమ్మా తోటకూర కట్ట ఎంత అని అడిగినప్పుడు, అది పది రూపాయలమ్మా అని చెప్పి అడిగితే, లేదు ఐదు రూపాయలకి ఇస్తావా, రెండు క రెండు కట్టలు తీసుకుంటానని. లేదమ్మా బేరం ఆడకండి, ఇందులో నాకు లాభం ఏమీ ఉండదు అని చెప్పేసి లేదని చెప్పేసి వెళ్ళిపోతూ ఉందండి. అలాగే తర్వాత రోజు ఇంకొకసారి తర్వాత రోజు మళ్ళీ అదే ఆకుకూరలు అమ్ముకునే అమ్మాయిని ఈ కొనుక్కునే అమ్మాయి చూసిందండి. చూసి మళ్ళీ కూడా అలాగే మాట్లాడుతుంది. ఈ అమ్మాయికి ఎప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, అమ్మ ఇలాగా పూల వ్యాపారం చేసేవాళ్ళు కానీ కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు, వాళ్ళకి పెద్దగా లాభం ఏమి ఉండదు, ఒకవేళ వాళ్ళు చెప్పిన రేటుకే మనం కొన్నా కూడా మనం వాళ్ళకి ఏదో సహాయం చేశామనుకొని ఒక్క ఒక్క కిలో టమాటాలు కానీ ఒక్క తో ఒక ఆకుకూర కట్ట కానీ ఏదైనా ఒక్కటైనా సరే మనం కొనగలిగితే వాళ్ళు ఎంతో సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులోనే మనం బేరం ఆడడం వల్ల మనకొచ్చే లాభం ఏమీ లేదు, నువ్వు అలా అంతే ఏం చేయకమ్మా అని వాళ్ళు పెద్దవాళ్ళు ఈ అమ్మాయికి చెబుతూ ఉండేవాళ్ళండి. అంటే పెద్దవాళ్ళంటే ఎవరండి, మనకి బాబా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని మార్చడానికి, మన పద్ధతులన్నీ కరెక్ట్ అయిన స దారిలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ఆవిడకి చెప్పను చెప్పను ఆవిడ ఎప్పుడు పట్టించుకోలేదండి, ఇలాగే బేరమాడుతూ ఉండేదన్నమాట వచ్చిన వాళ్ళ దగ్గర. ఇంకా అట్లాగా ఒకరోజు తనకి అనిపించిందండి, ఓ అవును కదా, ఇలాగా నే అమ్మవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు బేరం ఆడకూడదు కదా, చేయకూడదు కదా అని తనకి మైండ్లో అది గుర్తొచ్చిందనమాట. అదే ఆకుకూరలు అమ్ము అమ్ముకునే అమ్మాయి తర్వాత రోజు ఇంటికి రావడం అనేది జరిగింది. జరిగినప్పుడు ఆవిడ దగ్గర మళ్ళీ బేరం ఆడకుండా బేరం ఆడింది. ఆ అమ్మాయి కూడా మళ్ళీ తగ్గించను అది ఇది అని చెప్పిందనమాట. సరే తినికి ఏమనిపించింది, సరే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏమీ కొనలేదు ఆమె దగ్గర, ఆకుకూరలు ఆమె దగ్గర ఏం కొనలేదు, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు నడుచుకుంటూ వెళుతూ వెళుతూ కళ్ళు తిరిగి ఆ ఆకుకూరలు అమ్ముకునే ఆవిడ కింద పడిపోయిందండి. కింద పడిపోయినప్పుడు ఈవిడ కొన కొనడానికి సిద్ధంగా ఉన్న ఆవిడ ఆమె పడిపోయిన ఆవిడని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ్ని లేపి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి, ఏమైందమ్మా ఏంటి పడిపోయి, పొద్దున్నుంచి ఏం తినలేదా, చాలా నీరసంగా ఉన్నావు అని అంటే, లేదమ్మా ఏం తినలేదు, అన్నం ఇంటికెళ్ళి వండుకొనే తినాలి అని చెప్పేసి అని అన్నప్పుడు, లేదమ్మా సరే రా కూర్చో అన్నం తినేసి వెళదు కానీ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో నుంచి ఉన్న పలహారాన్ని అంటే నాలుగు ఇడ్లీలని ఏదో టిఫిన్ ఇంట్లో ఉంటే తీసుకొచ్చి ఆవిడకి పెట్టిందండి. నిజంగా ఒక ఏదైనా సరే ఒక్కసారన్నా సరే పెద్దవాళ్ళు ఇచ్చే విషయాలని మనం ఆలోచించగలిగితే ఆవిడకి ఇలా సహాయం చేయాలన్న ఆలోచన వాళ్ళు చెప్పే మాటల వల్ల తనకి అప్పుడు ఆలోచన వచ్చిందండి. అప్పుడు తను అనుకు ఆ పిల్లవాడు వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ కొడుకు అనమాట చూసి, అమ్మ ఆకుకూరలమ్మ ఆ అమ్మాయి అమ్ముకుంటుంటే ఆమె దగ్గరికి వచ్చి నువ్వు ఇట్లా బేరం ఆడుతూ ఉన్నావు కదా, ఇప్పుడేంటి మరి ఏమీ ఆలోచించకుండా ఆమెను కూర్చోబెట్టి రామ్మ టిఫిన్ తిందు కానీ అని చెప్పేసి ఇడ్లీలన్నీ తీసుకెళ్ళి పెడుతున్నావు, ఏంటి నాకు అర్థం కాలేదు అని అంటే, నాకు మా అమ్మ నాన్న చెబుతూ ఉండేవర్రా బేరమాడకూడదు చేయకూడదు అని, కానీ నాకు ఆవిడ దగ్గర అలా బేరమాడడం తప్పని తెలిసింది. అందువల్ల ఆమె కష్టంలో ఉండేటప్పుడు ఖచ్చితంగా నా నాకు వెళ్ళి సహాయం చేయాలన్న ఆలోచన అనేది నాకు వచ్చింది అని. నిజంగా అండి, ఇలాగా మనం ఏదో ఒక రకంగా వాళ్ళకి ధర్మం చేయగలిగితే, సహాయం చేయగలిగితే నిజంగా ఆ సహాయం అనేది మనకి నిజ మళ్ళీ అది ఎలా తిరిగి వస్తుంది అని అంటే ఎలా అయినా సరే తిరిగి రావచ్చండి. మనం ఊహించనట్టుగా ఉంటుందన్నమాట ఆ సహాయం అనేది. ఓ మనం ఒకప్పుడు ఇలా చేసాం కదా, దానివల్లే మనకి సహాయం జరిగిందేమో అని కూడా మనకు తెలియక తెలియకుండా పోవచ్చు. కానీ చేసిన పుణ్యం అనేది ఎక్కడికి పోదండి. అందువల్ల అలాంటి వాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే వాళ్ళ దగ్గర బేరాలాడటం కాకుండా మన వల్ల అయిన సహాయం చేస్తూ వాళ్ళకి మన వల్ల అయినంత వరకు కూడా వాళ్ళ దగ్గర కూరగాయలు ఏదో ఒకటి పువ్వులు ఏదైనా కొను ఏదైనా కొనుక్కుంటే వాళ్ళు కూడా కొంచెం సంతోషించి ఆ రోజంతా కూడా బాగా హ్యాపీగా వ్యాపారం చేసుకుంటారనమాట. మనం ఏదైనా వాళ్ళని తిట్టుకుంటాయా ఏంటి ఇట్లాగా ఎంత రేటు చెప్తున్నావు అది ఇది అని చెప్పేసి వాళ్ళతో పోట్లాడకుండా ఎక్కడ బేరమాడాలో అక్కడ వదిలేస్తూ ఉంటామండి. బాగా పెద్ద పెద్ద మహాల్లో వెళ్ళినప్పుడు ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఏమైనా ఒక్క పైసాన్న మనం తగ్గిస్తారా? మనకి ఏం తగ్గించరు. వాళ్ళ దగ్గర మనం బేరమే ఆడం. అలాంటిది ఎంతైతే అంత ఇచ్చేస్తూ ఉంటాం. కానీ ఏమీ మాట్లాడలేని న్యాయబద్ధంగా ఉండి క్వాలిటీ కూడా న్యాయ నాణ్యతగా ఉండే వస్తువులు అమ్ముకునే వాళ్ళ దగ్గరే మనం బేరమాడుతూ ఉంటాం. అందువల్ల ఈ పాఠం అనేది నేర్చుకోవాలి, ఇలా చేయకూడదు అన్న విషయాన్ని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. అందువల్ల బాబా చెప్పే పా మాటలని కానీ సందేశాలను కానీ ఏమాత్రము కూడా మనం పెడచెవన పెట్టకుండా ఒక్కసారి ఆలోచించగలిగితే ఆయన ఇచ్చే ప్రతిఫలం అనేది మనకి వంద రెట్లు వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.